ఐసీసీ వరల్డ్ కప్లో అత్యంత దురదృష్టకరమైన జట్టు ఏదైనా ఉందంటే టక్కున గుర్తొచ్చేది సౌత్ ఆఫ్రికానే. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ టోర్నీలో ఇప్పటి వరకు ఓటమే లేదు. కీలకమైన సెమీఫైనల్స్ రూపంలో ప్రోటీస్ జట్టు నాకౌట్ గండం ఎదుర్కోనుంది. ప్రతి వరల్డ్ కప్ టోర్నీలలో అసాధారణ ప్రదర్శనతో వరుస విజయాలు సాధించడం, నాకౌట్ మ్యాచ్ల్లో బోల్తా పడటం సౌత్ ఆఫ్రికాకు అలవాటుగా మారింది. దిగ్గజ క్రికెటర్స్ ఉన్న ప్రోటీస్ జట్టు వన్డే వరల్డ్ కప్లోను మరియు టీ ట్వంటీ వరల్డ్ కప్లోను ఒక్కసారి కూడా ఫైనల్స్కు చేరలేదంటే వారి దురదృష్టం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇరవై ఆరవ తారీఖు ఉదయం సెమీఫైనల్స్ వన్లో సౌత్ ఆఫ్రికా ఎదుర్కోబోయే టీం సాదాసీదా ఆటతీరు ప్రదర్శించడం లేదు. సంచలన ఆటతో దూసుకొస్తున్న ఆఫ్ఘనిస్తాన్ను సౌత్ ఆఫ్రికా ఎదుర్కోనుంది. సూపర్ ఎయిట్లో సౌత్ ఆఫ్రికా ఆటతీరు చూస్తే ఆడిన మూడు మ్యాచ్లు కూడా చివరి దాకా తెచ్చుకుని ఒకంత ఒత్తిడికి గురయ్యారని చెప్పాలి. యుఎస్ఏ మరియు ఇంగ్లాండ్పై వారి ఆపద్ బాంధవుడు కగిసో రబడా హై క్లాస్ బౌలింగ్తో గెలిపించుకున్నాడు. రబడా లేకపోతే ఫలితం వేరేలా ఉండేది. బ్యాటింగ్లో మంచి ఫామ్లో ఉన్న డీకాక్ ఆఫ్ఘనిస్తాన్పై చెలరేగి ఆడగల సమర్థుడు. క్లాసన్ మరియు డేవిడ్ మిల్లర్ రూపంలో మ్యాచ్ విన్నర్స్ ఉన్నప్పటికీ సౌత్ ఆఫ్రికా స్పిన్ ఆడటంలో చాలా బలహీనంగా కనిపిస్తుంది. వరల్డ్ కప్ స్పిన్నర్స్ ఉన్న ఆఫ్ఘనిస్తాన్తో జాగ్రత్తగా ఆడకపోతే మరోసారి చేదు అనుభవం తప్పదు. సౌత్ ఆఫ్రికా అతిపెద్ద బలం బౌలింగ్ త్రయం రబడా, జాన్సన్ మరియు నోకియా ముగ్గురు కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఏ సమయంలోనైనా సరే ప్రత్యర్థిని పడగొట్టగల సామర్థ్యం ఉన్నవారు. ఆఫ్ఘనిస్తాన్ బలహీనత బ్యాటింగ్లో కేవలం ఓపెనర్స్ మీద ఆధారపడటం, మిగతా బ్యాటర్స్ అంతగా రాణించకపోవడం వారిని కంగారు పెడుతుంది. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాను గమనిస్తే బలహీనతను పైకి కనిపించకుండా చూసుకుంటూ బలమైన బౌలింగ్ విభాగంతో మ్యాచ్లు గెలవడం కొనసాగిస్తుంది. ఫాస్ట్ అండ్ స్పిన్ బౌలింగ్లో స్ట్రాంగ్గా ఉన్న సౌత్ ఆఫ్రికా బౌలర్స్ను ఎదుర్కోవడం ఆఫ్ఘనిస్తాన్కు చాలా కష్టమైన పని. ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్లు ఎంత మేరకు ప్రభావం చూపిస్తారు అనే దానిపైనే వారి ఫలితం ఆధారపడి ఉంది. ఇరు జట్లు మంచి పోరాట పటిమను చూపించగలిగిన వారే. సౌత్ ఆఫ్రికా గెలిచినా లేదా ఆఫ్ఘనిస్తాన్ గెలిచినా వారి దేశ క్రికెట్ చరిత్రలో వరల్డ్ కప్లో మొదటిసారి ఫైనల్కి వెళ్లిన రికార్డును సృష్టిస్తారు.